దేవా మీకే వందనాలు, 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 వందనాలు. మా రాజా, మా రక్షకుడా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహోన్నతుడా నీకు వందనాలు, మహాగణుడా మీకు వందనాలు, నిత్య నివాసి మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నిరంతర స్తోత్రార్హుడా, నిత్యము కోటాను కోట్ల దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములతో కొనియాడబడుతూ ఉన్న పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, ఆలోచనకర్త నీకు వందనాలు, బలవంతుడు అయిన దేవా, నిత్యుడు వగు మా తండ్రి మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సమాధానకర్త మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యెహోవా రాఫా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యెహోవా షమ్మా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మార్పు లేని మహనీయుడా మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యూదాగోత్రపు కొదమ సింహమా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇమ్మానుయేలు దేవుడవుగా ప్రభువా, మాతో కూడా నాయనా, మా పరిచర్యలతో కూడా తండ్రి మీ కృపా సన్నిధి అనుక్షణము తోడుగా ఉంచి నడిపిస్తూ ఉన్నవాడా మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ధవళవర్ణుడా నీకు వందనాలు, రత్నవర్ణుడా నీకు వందనాలు నాయనా. మీరు చూపిన కృపకు మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయా ఈ మా పరిచర్యలను ప్రభువా ఇరవై ఐదు వసంతాలు నాయన దిగ్విజయముగా ప్రభువా మీ ఆత్మాధిపత్యంలో తండ్రి పర్వతములను నూర్చడానికి ప్రభువా, అయా పట్టణములను పట్టుకోవడానికి తండ్రి, అయా సత్తువ కలిగిన సంఘముగా నాయన, అయా ఉన్నతమైన ఉపదేశములతో ప్రభువా మీ ఆత్మ ఆధిపత్యంలో నాయన అయా మీరు నడిపించిన విధానమును బట్టి మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా అంటూ ప్రతి ఒక్కరూ కూడా స్తుతి చెల్లిద్దాం. అయ్యా ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలలో ప్రభువా అయ్యా మీ మహిమ ప్రభావ మహాత్యమును అనుభవించినట్లుగా ప్రభువా అయ్యా నీ కృపా సన్నిధి తోడుగా ఉంచి నడిపిస్తూ ఉన్నవాడా మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు అంటూ ప్రతి ఒక్కరూ కూడా స్తుతి చెల్లిద్దాం. ఈ ఉదయకాల సమయమందు ప్రభువా అయ్యా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లుగా నీ మాట కొరకు మా ప్రాణము తృష్ణుకొని ఉండగా ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అయ్యా ఈ ఉదయకాల సమయమందు నాయన నాతో మీరు మాట్లాడండి ప్రభువా, మాతో మీరు మాట్లాడండి నాయన అంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన పాదాలు పట్టుకొని వేడుకుందాం. లూదియా వలె ప్రభువా అయ్యా నీ వాక్కు కొరకు ప్రభువా ఆసక్తితో ఆశతో నాయన నీ పాద పద్మములు చెంత నాయన కనిపెట్టుకొని ఉండగా ప్రభువా ఈ ఉదయకాల సమయమందు నాయన మా జీవితాలను కట్టే మాటలతో ప్రభువా, అయా మా బ్రతుకులను తీర్చిదిద్దే మాటలతో ప్రభువా, అయా నీ కృపలో వర్ధిల్లే మాటలతో నాయన మా ఆధ్యాత్మిక జీవితాలకు ప్రభువా అవసరమైన తండ్రి ఉన్నతమైన ఉపదేశములతో ప్రభువా ఈ ఉదయకాల సమయమందు నాయన నాతో మాతో మాట్లాడుతూ ఉన్న దేవుడా నీకే స్తోత్రాలు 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 తండ్రి అంటూ ప్రతి ఒక్కరు కూడా స్తుతి చెల్లిద్దాం. ఈ ఉదయకాల సమయమందు నాయన అయా నీ పాద పద్మముల చెంత చేరి ప్రభువా, అయా నీ కరుణా కటాక్షముల కొరకు ప్రభువా, నీ కృపాక్షేమాల కొరకు ప్రభువా, మీ దయాదాక్షిణ్యముల కొరకు నాయన నీ పాద పద్మముల చెంత కనిపెట్టుకుని ఉండగా ప్రభువా ఈ ఉదయకాల సమయమందు నాయన దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దేసయ్యా, దావీదు కుమారుడా నన్ను కరుణించు నాయన, నీ కటాక్షము నా పైన నా కుటుంబం పైన దిగివచ్చినట్లుగా ప్రభువా కరుణ నొందించు నీ ఆత్మతో నాయన ఈ ఉదయకాల సమయమందు దేవా అయా నన్ను మమ్మలను ప్రభువా కరుణ నొందించు నీ ఆత్మతో నింపండి నాయనా అంటూ ప్రతి ఒక్కరు కూడా స్తుతి చెల్లిద్దాం. ప్రతి ఒక్కరు కూడా స్తుతి చెల్లిద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా ఆయన నామాన్ని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. ఈ ఉదయకాల సమయమందు మనల్ని ఆరాధనలు నడిపించడానికి దైవజనులు చిన్ని అయ్య గారు వచ్చి ఆరాధనలు నడిపిస్తూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, ఆత్మతో, సత్యముతో ఆయన నామాన్ని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు కూడా అయా ఈ ఉదయకాల సమయమందు మాతో మీరు మాట్లాడండి ప్రభువా, అయా మమ్మల్ని మీరు దర్శించండి నాయన, అయా ఈ ఉదయకాల సమయమందు దేవా నీ కనికర కటాక్షాలు మాపై ఉంచండి నాయన, అయా కృపతో నాయన, అయా ఇదిగో మా జీవితాలలో ప్రభువా, మా ఆధ్యాత్మిక జీవితాలలో నాయన అయా నీ యొక్క శక్తి సంపన్నతను బట్టి ప్రభువా సూర కార్యములను చూచినట్లుగా ప్రభువా, బలమైన మీ కార్యములను మా జీవితంలో అనుభవించినట్లుగా తండ్రి అయా నీ పాదాల చెంత ప్రభువా, నీ పాద పద్మముల చెంత ప్రభువా, అయా నీ సన్నిధిలో కనిపెడుతూ ఉండగా ప్రభువా మమ్మల్ని కనికరించండి నాయన, అయా మా ఎడల కృప చూపండి ప్రభువా అంటూ ప్రతి ఒక్కరు కూడా స్తుతి చెల్లిద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఆయన నామాన్ని కనపరుద్దాం. అయా నీకే స్తోత్రాలు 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 స్తోత్రాలయ్యా అంటూ ఆయన నామాన్ని స్తుతిద్దాం. యేసయ్యా నీకే వందనాలు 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 తండ్రి అంటూ ఆయన నామాన్ని కొనియాడదాం. అయా ఈ ఉదయకాల సమయమందు ప్రభువా అయా మా ఎడల దయ చూపండి నాయన, అయా నీ కృప కొరకు ప్రభువా, నీ దయ కొరకు నాయన నీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము ప్రభువా. అయా మా ఎడల మీరు నాయన అయా కరుణ నొందించు నీ ఆత్మ చేత ప్రభువా, అయా ఇదిగో మమ్మల్ని దాటిపోవద్దు నాయన, అయా మా ఎడల దయ చూపండి ప్రభువా అంటూ ప్రతి ఒక్కరు కూడా స్తుతి చెల్లిద్దాం. ప్రతి ఒక్కరు కూడా స్తుతి చెల్లిద్దాం. అయా నీకే స్తోత్రాలు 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 అంటూ ఆయన నామాన్ని స్తుతిద్దాం. ఈ ఉదయకాల సమయమందు మనల్ని ఆరాధనలో నడిపించినట్లుగా ప్రతి ఒక్కరూ కూడా పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో ఘనుడైన దేవునికి ఘనమైన స్తోత్రయాగమును చెల్లిద్దాం. మన మధ్యలో ఉన్న కీర్తన సంకీర్తన సిస్టర్స్ వచ్చి ఆరాధనలు నడిపిస్తూ ఉండగా ప్రతి ఒక్కరూ కూడా మన పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, ఆత్మతో, సత్యముతో ఆయన నామాన్ని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. అందరూ కూడా అయ్యా నీకే స్తోత్రాలు, అయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా అంటూ ఆయన నామాన్ని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. ప్రతి ఒక్కరూ కూడా ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు, అనాలోచనగా ఉండొద్దు. దేవుని యొక్క సహాయాన్ని అర్జిస్తూ ఆయన శక్తి సంపన్న బాహుబల్యం బట్టి ప్రతి ఒక్కరు కూడా స్తుతి చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం చెప్దాం, స్తోత్రం చెప్దాం. మంచి కాపరివైన తండ్రిని కొద్ది నిమిషాలు స్తుతిద్దాం. దగ్గరగా చెప్దామా? మా మంచి కాపరి నీవేనయ్యా, మా ప్రధాన కాపరి నీవేనయ్యా, అంతము వరకు విడువక కాపాడే తండ్రివి నీవేనయ్యా, వెదకి వచ్చి రక్షించిన విశేషమైన కాపరి నీవేనయ్యా. నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి. అవునయ్యా, అవునయ్యా, నీవే నా మంచి కాపరివి. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఘనమైన పరిశుద్ధుడైన ప్రభు నామమును కీర్తిద్దామా? మా కాపరి నీవేనయ్యా. కొట్టాలి, కొట్టాలి, ఇంకొంచెం బిగ్గరగా.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరి. అవునయ్యా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా. మమ్మలను వెతికి వచ్చి రక్షించిన మంచి కాపరి నీవేనయ్యా. దారి తప్పిన నన్నును నీవు వెతికి వచ్చి రక్షించితివి. అవునయ్యా, అవునయ్యా, నీవేనయ్యా. దారి తప్పిన నన్నును నీవు వెతికి వచ్చి రక్షించితివి. నిత్య జీవమునిచ్చిన దేవా, నిత్య జీవమునిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరి.
పాడాలి, పాడాలి, స్వరం ఎత్తి. అవునయ్యా, చెప్దాం, ఈ మాట చెప్దాం. అవునయ్యా, అవునయ్యా,
నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా.
నీవు ప్రేమించిన గొర్రెలను ఎన్నడూ చేయి విడిచిపెట్టని గొప్ప దేవుడు అయ్యా. అంతము వరకు కాపాడే తండ్రి నీవేనయ్యా.
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేయి విడువక.
అవునయ్యా,
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చేయి విడువక. అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరి,
యేసయ్యా. చెప్పాలి చెప్పాలి చెప్పాలి. అవునయ్యా, అవును తండ్రి,
నీవే నా మంచి కాపరి. ఓ ప్రభువా.
మా ప్రధాన కాపరి నీవేనయ్యా.
ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో. ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో. నన్ను నీవు మరువని దేవా, నన్ను నీవు మరువని దేవా, నీవే నా మంచి కాపరి, నీవే నా కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
అవునయ్యా, చెప్పాలి చెప్పాలి, ఈ మాట అందరూ చెప్దామా? అవును తండ్రి,
ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
అవునయ్యా, నా మంచి కాపరి నీవేనయ్యా.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, కాపరి నా యేసయ్యా, కాపరి నీవేనయ్యా, కాపరి నా యేసయ్యా, మంచి కాపరి నీవేనయ్యా, గొప్ప కాపరి నీవేనయ్యా, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
ఓ అవును తండ్రి, చెప్పాలి చెప్పాలి, ఈ మాట అందరూ చెప్దామా? ఆత్మదేవా దేవా, చెప్పాలి చెప్పాలి, ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో పరవశిస్తూ దేవుణ్ణి స్తుతిద్దాం. అవునయ్యా తండ్రి,
యేసయ్యా, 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 నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
ఓ అవునయ్యా, మా మంచి కాపరి నీవేనయ్యా.
అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరి.
అవును తండ్రి,
నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
మంచి కాపరి
నీవేనయ్యా గొప్ప కాపరి, నీవేనయ్యా మంచి కాపరి, నీవేనయ్యా గొప్ప కాపరి, నీవేనయ్యా, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
చెప్పాలి, చెప్పాలి, ఈ మాట చెప్తాం ప్రతి ఒక్కరు కూడా.
మంచి కాపరి నీవేనయ్యా, గొప్ప కాపరి నీవేనయ్యా, మంచి కాపరి నీవేనయ్యా, గొప్ప కాపరి నీవేనయ్యా, కాపరి కాపరి కాపరి.
గొప్ప కాపరి నీవేనయ్యా, నీవు ప్రేమించి
గొర్రెలన్నిటిని
అవునయ్యా ఎల్లప్పుడూ చేయి
విడువక
అంతము వరకు కాపాడు దేవా.
నీవే నా మంచి కాపరివి,
నీవే నా మంచి కాపరివి. మా మంచి కాపరి నీవేనయ్యా. మమ్మల్ని వెతకు వచ్చిన వారు ఈ భూమి మీదకి ఎవరు లేరయ్యా. నీవే మా కొరకు వెతికి వచ్చారయ్యా. మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టని గొప్ప తండ్రివయ్యా. ప్రధాన కాపరిగా మా కొరకు ప్రత్యక్షమైన తండ్రి నీవేనయ్యా.
అయ్యా నీకు వందనాలు.
మా కాపరి అయిన తండ్రిని ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకులు మనం ప్రార్థనలోకి నడిపిస్తారు.
అందరం కూడా అలాగే ప్రార్థనలో ఉందాం. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినట్లుగా.